తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేయనున్న రైతు భరోసా, ఇందిరమ్మ ఇళ్లు, ఆహార భద్రత, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాల ద్వారా అర్హులైన వారికి లబ్ధి చేకూర్చేందుకు వీలుగా అధికారులు క్షేత్రస్థాయిలో నిర్వహిస్తున్న ఫీల్డ్ వెరిఫికేషన్ ప్రక్రియను కలెక్టర్ క్రాంతి వల్లూరు పరిశీలించారు. సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలం పరిధిలోని నల్లవల్లి, వీరన్నగూడ గ్రామాల్లో సర్వే బృందాలు క్షేత్రస్థాయి పరిశీలన జరుగుతున్న తీరును తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ క్షేత్రస్థాయి పరిశీలన సందర్భంగా సేకరించిన వివరాలను రిజిస్టార్లో స్పష్టంగా నమోదు చేయాలని సర్వే సిబ్బందిని ఆదేశించారు. త్వరితగతిన ఫీల్డ్ వెరిఫికేషన్ ప్రక్రియను పూర్తి చేయాలని, తప్పిదాలకు తావు లేకుండా పూర్తి పారదర్శకంగా లబ్ధిదారుల జాబితా రూపొందించాలని అధికారులను కలెక్టర్ క్రాంతి ఆదేశించారు.
There sir
Two అక్కడ
two twenty nine.
కెమికల్ ఫ్యాక్టరీ ఎక్కడ కావచ్చు మేడం.
టూ ఫ్యాక్టరీస్ ఉన్నాయి మేడం. అటు సైడ్ ఒకటే కంపెనీ అటు సైడ్
పైన కెమికల్ ఫ్యాక్టరీకి silver colour door ఉంటుంది.
Two twenty nine madam. Cost Y Anika Rashmi companies companies ఉన్నాయి, కంపెనీలు ఉంటాయి.
company కంపెనీ యాగియాలు కాదు, గ్లాస్ కంపెనీ.
అటు సైడ్ తీసేస్తాం.
ఇప్పుడు తీసేయాలి కదా ఇది. Two acre twenty eight guntas.
ఇది పెద్ద విలేజ్ ఉంది, ఇండస్ట్రియల్ విలేజ్ అని చెప్పి
అటు సైడ్ రోడ్ అవతలకి వస్తుంది.
ఇవన్నీ మీరు ఐడెంటిఫై చేయాలి. ఇట్లాంటివి ఇండస్ట్రీస్ కంటిన్యూ కాకూడదు కదా.
ఆ టీం విలేజ్ నల్లవెల్లి విలేజ్.
Each and every survey number చూడండి, ఏది కూడా మిస్ కాకుండా చూడండి.
ఈ టీంలో అందుకే ఈరోజు సర్వేయర్ని పంపినాం. ఈ విలేజ్ కొద్దిగా కాంప్లికేట్ ఉంది, పెద్దగా ఉంది,
కొంచెం పెద్ద
ఉమ్, ఉమ్.
ఇండస్ట్రీస్ బాగున్నాయి ఈ కాబట్టి ఈ సర్వేయర్ని అక్కడ తీసుకోబోతున్నాం.
పంచాయత్ సెక్రటరీ ఎవరున్నారు? Good afternoon. ఎంత వచ్చింది మీకు లిస్ట్? కంప్లీట్ అయిందా? ఎలిజిబుల్ ఉన్న వాళ్ళందరికీ ఎగ్జిస్టింగ్ కార్డ్స్ ఉన్నాయా? అంటే సేవింగ్స్లో ఉన్నవి. కరెంట్ మనం ఇది బట్టి. ఓకే, ఇది ఇక్కడ ఒక షెడ్ ఉంది, ఇండస్ట్రీ ఉన్నట్టుంది.
ఇప్పుడు రిటర్న్ వచ్చింది.
సిక్స్ థర్టీ ఫైవ్ ఉందా దాంట్లో? ఒకసారి చూడండి సర్వే నెంబర్.
ఒకసారి రాసింది కదా.